Pura Local.
Welcome to Pura Local. రెండు వేల పదిహేను పదహారు గ్రూప్ టూను రద్దు చేస్తూ Telangana High Court సంచలన తీర్పు వెలువరిచింది. రెండు వేల పదిహేను పదహారు నాటి ఎంపిక జాబితాను కొట్టేసింది. సాంకేతికత కమిటీ సిఫార్సులకు విరుద్ధంగా డబుల్ బబ్లింగ్, వైట్నర్ వినియోగం, తుడిపివేతలను పార్ట్ బి పత్రాలను రీవాల్యుయేషన్ చేయడం చెల్లదని పేర్కొంది. హైకోర్టు తీర్పు సాంకేతిక కమిటీ సిఫార్సులకు విరుద్ధంగా వ్యవహరించే అధికారం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కు లేదని తేల్చి చెప్పింది. జవాబు పత్రాల్లో ట్యాంపరింగ్ జరిగిందని స్పష్టంగా కనిపిస్తున్నప్పుడు వాటిని పక్కన పెట్టకపోవడం కమిషన్ వైఫల్యమేనని తేల్చి చెప్పింది. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ ఇరవై నాలుగున ఇచ్చిన ఫలితాలు ఏకపక్షమని, చట్ట విరుద్ధమని వాటిని రద్దు చేసింది. సాంకేతిక కమిటీ సిఫారసులు హైకోర్టు తీర్పుకు అనుగుణంగా తిరిగి మూల్యాంకనం నిర్వహించి అర్హుల జాబితాను విడుదల చేసి నియామకాలు చేపట్టాలని, ఈ ప్రక్రియ ఎనిమిది వారాల్లోపు పూర్తి చేయాలని పబ్లిక్ సర్వీస్ కమిషన్ కు ఆదేశాలు జారీ చేసింది. దిద్దుబాటు, వైట్నర్ వినియోగం, డబుల్ బబ్లింగ్ జరిపిన వాటిని మూల్యాంకనం చేయడం ద్వారా చేపట్టిన నియామకాలను రద్దు చేయాలంటూ పలువురు దాఖలు చేసిన ఆరు పిటిషన్లపై కోర్టు విచారణ చేపట్టి ఈ మేరకు తీర్పు వెలువరిచింది. గ్రూప్ టూ కింద పదమూడు కేటగిరీల్లో ఒక వెయ్యి ముప్పై రెండు పోస్టుల భర్తీకి రెండు వేల పదిహేను నోటిఫికేషన్ జారీ కాగా రెండు వేల పదహారులో అనుబంధ నోటిఫికేషన్ జారీ అయింది. రెండు వేల పదహారు నవంబర్ పదకొండు, పదమూడు తేదీల్లో రాత పరీక్షలు జరిగాయి. ప్రశ్నపత్రం, బుక్లెట్లు, ఓఎంఆర్ షీట్లకు పొంతన కుదరకపోవడంతో ఈ సమస్య పరిష్కారానికి రెండు వేల పదహారు డిసెంబర్లో కమిషన్ సాంకేతిక కమిటీని ఏర్పాటు చేసింది. కమిటీ అధ్యయనం చేసి రెండు వేల పదిహేడు మార్చిలో నివేదిక సమర్పించింది. ప్రశ్నపత్రంలోని booklet number, O M R sheet number ఒకటే ఉండాలని అభ్యర్థులు, ఇన్విజిలేటర్లు భావించడం వల్లే ఈ గందరగోళం తలెత్తిందని కమిటీ నివేదికలో పేర్కొంది. ఓఎంఆర్ షీట్ పార్ట్ ఏలోని అభ్యర్థి వ్యక్తిగత వివరాలకు సంబంధించి చిన్న చిన్న పొరపాట్లు ఉంటే మన్నించవచ్చని, అయితే పార్ట్ బిలోని నూట యాభై ప్రశ్నల జవాబులకు ఏదైనా తుడిచివేత, వైట్నర్ వాడినట్లయితే వాటిని మూల్యాంకనం చెయ్యరాదని కమిటీ సిఫారసు చేసింది. ఈ వ్యవహారంపై కొందరు హైకోర్టును ఆశ్రయించగా సింగిల్ జడ్జ్ మాన్యువల్ మూల్యాంకనం చేయాలని ఉత్తర్వులు ఇచ్చారు. దీనిపై హైకోర్టు డివిజన్ బెంచ్ ను ఆశ్రయించగా ఇరుపక్షాల వాదనలు విని సాంకేతిక కమిటీ సిఫారసులను సమర్థిస్తూ వాటి ప్రకారం మూల్యాంకనం చేపట్టాలంటూ రెండు వేల పంతొమ్మిది జూన్ ఆరున తీర్పు వెలువరిచింది. హైకోర్టు ఇచ్చిన తీర్పులోని అంశాలను టీజీపీఎస్సీ అధ్యయనం చేస్తోంది. కోర్టు నుంచి అధికారికంగా తీర్పు కాపీ అందిన తర్వాత బోర్డు సమావేశం కూడా కానుంది. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.